ఏం చేస్తావు అవి?
ఏ ఐదారు గాజప్పలు చేద్దాం మరి. పిల్లలకు ఐదు గాజప్పలు చేస్తా. పిల్లలకు కనుక తినాలి గింజ కూరకాయలు ఇవి మొన్న దేవుడికి కొట్టినవి ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెడితే తెల్లగా ఉంటాయి. ఇప్పుడు కదా పది నువ్వులు ఉండి పది గల పల్లిత్తులు ఇంత గారు ఉన్నది, గారు ఉన్నది. అది నువ్వు కదా మధ్యలో తిని పిండి కొనకరాకు పొందా శక్తిన నేనేది గింతన్నా
డబ్బా లేదు, మొన్న పోగొట్టుకున్నా.
ఏమున్నాయి నాకు డబ్బా గిన్నెలు ఉన్నాయి.
నేనైతే అమ్మోళ్ళ ఇంటికైతే పోయినా.
అన్నం అయితే తింటున్నా.
పోయినాక అన్నం తినడానికని అన్నం వేసుకున్నా. అమ్మోళ్ళ ఇంటికాడ కారంతో తిన్నా కడుపు నిండుతుంది, అది వేరే ఆనందం.
అయిపోయిందా? అక్కడ తింటుందా?
నాకు పాదాలు కింద ఇత్తులు నాకు ఇత్తులతోనే
ఇత్తులు అవి తాగితే మంచి అనిపిస్తుంది అంటే కదా.
ఏ తిరుగుడు తక్కువ అయితేనే ఎటు తిరగక ఇంట్లో కూడా అన్ని ఆలోచన చేసుకోవాలి.
ఎటు తిరగకంటే అందరికి ఉండన్న అదృష్టం.
ఏం చేసి గట్ల ఇప్పుడు కిరాణా నొప్పి నొప్పి ఉంది, అన్నీ ఎత్తాడు. ఇంటికి లేదు నీళ్ళు ఉంటే ఇది లేక అది ఉంటే ఇది లేక ఇది ఉంటే అది లేక ఎటు ఈ పని
అన్నం తింటుందా? తీయకు తీయకు నన్ను.
ఏదేమన్నా తిరగకపో. ఇప్పుడు ఇంటికి వచ్చిందానే
ఇంటికి వచ్చింది, తింటుంది, తిని పోతుందేమో ఇప్పుడు.
మళ్ళీ పోతుందేమో.
గిఫ్ట్ కొనమన్నాడట, చీర కొనమన్నాడట సార్.
ఈ పైసలు కొంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళన్న కొనుక్కొస్తారు.
వాళ్ళు కొనుక్కొస్తారు, వీళ్ళనే కొనుడు అలా మేడంకు
వీళ్ళకి ఏం తెలుసు చీర సంగతి గట్లా.
కొంటారు వాళ్ళే.
వాళ్ళ అమ్మ నాన్న లేరా కొంటారు వాళ్ళు.
వాళ్ళు
మరి ఏమో సయ్యాలని ఎత్తారు ఎట్లా సన్మానం
రేపు రేపు వస్తారట.
రేపా?
రేపు
ఇక రేపు ఎంతకు ఉంటుందో.
ఎందుకు
ఇది అంటది, అది అంటది, ఇట్లా అంటది, అట్లా అంటది, ఇదంతా తలకాయ నొప్పి.
ఇక అట్లనే ఇక సాంతం కొద్ది ఉండాలి మనమే. మనం పోపు మంచి పెడితే పెట్టియలేవా కుట్టు మరి లావణ్య? కొద్దిగా అన్న పక్కలలో చేతులలో లూజు ఉంటే బాగా పెడుతుంది కానీ పక్కలలో పెట్టు.
ఇట్లా ఇది ఇలా ఏంటి ఏంటి చేసినవే?
ఎలా
గిన్నె గిన్నె
అందులో గుత్తులు గొల్లని కుడకలు కొంత గారు ఉండే అది
ఇది అందులో నింపి మరొక కుడక పట్టలేము.
ఉడక
ఎల్లిపాయలు దంచి పెట్
గిలాసుతో పోయాను, బోడ గిలాసులు పోయాను.
పోయి. కొత్త కారప్పొడి అయితే మంచిగా ఉండు.
చాలా
చాలు చాలు తీయ, మా పొడులున్నాయి కదా, వక్కలు తక్కువనేనా? తక్కువైనా పర్లేదు, చాలు ఉండదు.
చాలా తీయన్న మరి మరి బాగా అవుతుంది మూత.
ఇవి మామిడికాయలు ఇవి నాలుగా ఎట్లు ఎట్లా అర్ధ కిలోకు
అటు యాభై
కిలోకి యాభై, అర్ధ కిలోకి యాభై, కిలోకి వందనా?
వంద వంద
వాళ్ళు యూరోలేనా?
బస్తాలో అమ్ముతారు. ఇలా ఉమ్మరిస్తుంది ఇక చాలు కదా.
మామిడికాయ కుమ్మరి నీ పని చేసుకో, పోయి అందులో పోయి.
ఉప్పు
చాలు. వాళ్ళని కొత్త కారప్పొడి పట్టించుకోలేరా?
మొన్న మళ్ళీ పట్టించింది కానీ దుబాయ్ మొక్క వెళ్ళాలి పట్టించుకున్నారు. అది పోను మరి.
దెబ్బ గిన్నె వంట ఆ పిల్లలు చదివేసుకుపోతలేవు.
మరి గిది కూడా వేసుకుంటాను ఇక.
ఏంటి? ఏ ఆగు గివాని నీ సీసాలంగా.
ఇక గిట్లా ఎందుకోసేపు ఆడుతున్నా. నేను నన్ను కాదు అది ఫస్ట్ గిడ నేను తీయను, గిడ ఏద్దాన్ని చూద్దురా.
గవి తీకు, గవి వేయకు. పక్కకారం తాలింపు పెట్టుకుంటున్నాము.
జీలకర్ర కదా నాకు సాజర పడదు కదా.
జీలకర్ర జీలకర్ర మన గప్పట్ల రెండు వందల యాభై రూపాయలకు పావు కిలో అన్నారు. ఇప్పుడు వంద రూపాయలకు పావు కిలో. పావు కిలో తీసుకున్నాం, అర్ధ కిలో పావు కిలో పావు. ఇవి అయ్యి నేను తీస్తా.
నేను చేస్తా.
మరి ఆగు.
ఇక అట్లా పట్టుకో. అలా సీ సీ అంటే అంటే అలా పడుతుంది సీ.
సి అనకు, కట్ అయ్యి. సి అన్నది, సి అన్నది కట్ అయ్యి అనద్దు మరి. సి అని
పోతున్నాను.
అడబెట్టుకో.
నన్ను మరి అంటుంది. ఏది అంత చూడొచ్చు కానీ అని దానికి ఒక కారం అని ఒక్కకాయలు
పక్కకారం పెడుతున్నాడు చిన్న కూతురు.
చేసింది.
ఏంటి?
హాస్టల్.
కలుపుతున్నాడు ఏంది?
కలుపుతుడు కాదు, ఇది ఊరు నాకు. ఒక కాయలే ఒక్క కాయలు అయితే మంచిగా కడుపుకొచ్చింది. ఫ్యాన్ కింద పెట్టి ఆరుతాయి.
దీనికి ఏమో అంటినాయి ఆవాలా?
ఆవాలే.
జల్లెట్లు ఆవాలు ఉన్నాయి ఏంది?
తీయ.
నిన్న వాళ్ళు తిత్తుండు పదనారని.
ఫోన్ అంటే నూనె లేదు కదా నాయన.
ఇది ఊరద్దా? ఆయిల్ తేలుతుంది దీన్ని.
ఇవి కలిపితే ఆయిల్ మీదకి వెళ్తుంది, కిందికి వెళ్తుంది.
అంటే ప పత్తి నూనె పోసుకుంటారు అనుకుంటున్నావా?
నేను నూనె పేరు.
అని దానికి ఒక కారం అని ఒక్కకాయలు
పక్కకారం పెడుతున్నాడు చిన్న కూతురు.
చేసింది
ఏంటది?
హాస్టల్
ఖరాబ్ అవుతుంది.
కానీ
ఓడు కొనిచ్చేటోడు లేడు కానట కాని.
ఒక్క కారం కొత్త కారం కొనొచ్చేటోడా? నువ్వు నువ్వే కొనిస్తావు
కొనిస్తా తర్వాత లేదు.
ఏమో మరి కాన్ఫిడెన్సా, మరి ధీమానా, మరి భరోసానా, లేకపోతే.
నువ్వు వీడియో ఆన్ ఆన్లో అనుకో, నువ్వు వీడియో ఆఫ్ అయ్యి ఫస్ట్ తింటారు.